తమ యావత్ జీవితాన్ని ప్రజలకు అంకితం చేసిన పోరాట యోధుడు కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య ఆశయ సాధనకు అందరూ కృషి చేయాలి అని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు, సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు నంబూరి షణ్ముఖరావు పిలుపునిచ్చారు. సిపిఎం పార్టీ టెక్కలి మండల కన్వీనర్ కొల్లి ఎల్లయ్య ఆధ్వర్యంలో కామ్రేడ్ సుందయ్య సుందరయ్య వర్ధంతి సభ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దక్షిణ భారతదేశ కమ్యూనిస్ట్ ఉద్యమ నిర్మాత, తెలంగాణ సాయుధ పోరాట యోధుడు కామ్రేడ్ సుందరయ్య ప్రజా పోరాటాలు చేయడమే మనమిచ్చిన ఘనమైన నివాళి అని అన్నారు. సుందరయ్య నిరాడంబరంగా ఉండేవారని, పార్లమెంటుకు ప్రతిపక్ష నాయకుడి హోదాలో సైకిల్ మీద వెళ్లి ప్రజా సమస్యలపై పార్లమెంట్లో అనేక పోరాటాలు చేశారని అన్నారు. సుందరయ్య సరళీకరణ విధానాలతో పాలకులు కార్పొరేట్ సంస్థలకు భూములు దారదత్తం చేస్తున్నారు అని, ప్రజల డబ్బుతో నిర్మించిన ప్రభుత్వ రంగ స్థలాలను కార్పొరేట్లకు అప్రంగా కట్టబెడుతున్నారని విమర్శించారు. ఈ కార్యక్రమంలో హెచ్ ఈశ్వరరావు, పాలన సాంబమూర్తి, ఉర్జాన లక్ష్మణరావు, ధవల లక్ష్మీనారాయణ, వేణుగోపాల్, ఉదయ్, గౌరమ్మ, దుర్గాప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ కామ్రేడ్ సుందరయ్య! సాధిస్తాం సుందరయ్య గారి ఆశయాలను, సాధిస్తాం సుందరయ్య గారి ఆశయాలను. జోహార్ కామ్రేడ్ సుందరయ్య! జోహార్ కామ్రేడ్ సుందరయ్య! సాధిస్తాం సుందరయ్య గారి ఆశయాలను, సాధిస్తాం సుందరయ్య గారి ఆశయాలను. జోహార్ కామ్రేడ్ సుందరయ్య! జోహార్ కామ్రేడ్ సుందరయ్య! జోహార్ కామ్రేడ్ సుందరయ్య! జోహార్ కామ్రేడ్ సుందరయ్య!
ముప్పై సెకండ్లు అయింది.